హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొలాలు దున్నడానికి వచ్చాను. రెండోసారి దున్నుతున్నాము. వాటర్ అయితే సరిపోలేదు. వాటర్ సరిపోక చాలా ఇబ్బందిగా ఉంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మీకు అర్థమయ్యే ఉంటుంది మా పరిస్థితి ఏంటో. ఒకరోజు ముందే మేము వాటర్ తీసుకొచ్చాము. ఈ పాటికి మా పొలాల కాడ నిండిపోయి ఉంటుందని అనుకున్నాము. కానీ ఇ- ఇలా ఉంటుందని అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు గాయస్. మేము కష్టపడి తీసుకొచ్చిన వాటర్ను వేరే వాళ్ళు ఇంకా దారి తప్పించి తీసుకెళ్ళిపోయి వారి పొలాల్లో నింపుకున్నారు గాయస్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి మా విలేజ్లో, ఇవంతా కామనే గాయస్. కానీ ఫ్రెండ్స్, ఒకరు కష్టపడింది మరొకరు ఇంకా దాన్ని రిజల్ట్ సంపాదించుకోవడం అది అసలు అస్సలు బాగోదు. ఏదేమైనా కష్టపడితే కష్టపడిన వాడికి అసలు అది ఫలిస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారే కదా, ఇప్పటి వరకు అసలు ఒక పక్క వాటర్ ఉన్నాయి, ఇంకో పక్క అయితే వాటర్ లేవు. ఇంత ఇబ్బందిగా మేము దున్నుతా ఉంటే అసలు మాకే బాధగా ఉంది గైస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి గైస్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ప్లీజ్.